నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనకు మాఘమాసము మొదలైంది. 30 తారీఖు గురువారం నుంచి మనకు మాఘమాసం నెల ప్రారంభం అయింది. నిన్న బుధవారం రోజు పుష్యమి అమావాస్య అయిపోయింది కదా, ఈరోజు పాడ్యమి. ఈరోజు నుంచి మాఘమాసం ప్రారంభం. ఈ మాఘమాసంలో వచ్చే పండుగలు ముందుగా చెప్పేది మహాశివరాత్రి. ఇంకాస్త ముందుగా వచ్చేది రథసప్తమి. సంక్రాంతి అయిపోతుంది, అయిపోయిన తర్వాత రథసప్తమి వస్తుంది. అంటే మనకు అమావాస్య అయిన తెల్లవారి పాడ్యమి కదా, పాడ్యమి నుంచి మొదలు పెడితే 7వ రోజు సప్తమి వస్తుంది. ఈ సప్తమి రోజు మనకు సూర్యారాధన చేస్తారు. అంటే సూర్యుడు పుట్టినరోజుగా చేస్తారు. ఈ సూర్య నమస్కారాలు ఈ మాఘమాసంలో మాఘస్నానాలు ఇవన్నీ మనకు ఇంకా ఉత్తరాయణ కాలం మొదలైంది కాబట్టి ఇప్పుడు వచ్చే పండుగలన్నీ ఉత్తరాయణ కాలంలోనే వస్తాయి. ముందుగా వచ్చేది రథసప్తమి, ఆ తర్వాత వచ్చేది మహాశివరాత్రి. రథసప్తమి ఎలా చేస్తారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారే ఏమో నేను అనుకుంటున్నాను. అసలుకైతే రథసప్తమి అనేది సప్తమి 7వ రోజు రథసప్తమి చేస్తారు. అంటే ఆ సూర్యనారాయణుడు జన్మదినంగా ఈ రోజును రథసప్తమి అని చెప్తారు. అయితే సంక్రాంతికి మనము భోగి, మకర సంక్రాంతి, కనుమ చేస్తాం కదా. కనుమ రోజు రథం వేస్తారు ఇంటి ముందు. ప్రతి నెల నిలబెట్టినప్పటి నుంచి మకర సంక్రాంతి వరకు అయితే ముగ్గులు వేస్తారు. రంగవల్లులు, కలర్లు దింపుకోవచ్చు, గొబ్బెమ్మలు పెట్టుకోవచ్చు. కనుమ రోజు మాత్రం రథము ముగ్గు వేస్తారు. అంటే రథము అంటే ఉత్తరాయణ కాలం మొదలైంది, దేవతలు అంతా నిద్ర లేచి ఊర్లు కానీ పల్లెటూర్లు కానీ పట్టణాలు కానీ ఇంటి వాగిళ్ళ ముందు నుంచి రథాలు వెళ్తాయని, ఆ సూర్యభగవానుడు రథంలో ఊరేగుతూ వెళ్తాడని, ఆ రథము ఎంత స్పీడ్గా పోతుంటే అంత వేడి పెరుగుతుందని. అంటే ఇంకా ఇప్పుడు వేసవికాలం మొదలవుతుంది కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఆ బాణుడు తన ప్రతాపం చూపిస్తాడని చెప్తారు. అలాగే జరుగుతుంది కూడా. అయితే కనుమ రోజు రథము వేసినప్పుడు సూర్యభగవానుడిని అందులో ఉంచి రథము మనం వీధుల్లో వెళ్ళినట్టుగా వేస్తాము.
ఈ రథసప్తమి రోజు కూడా రథం వేస్తారు. రథసప్తమి రోజు ఉదయమే లేచి స్నానం ఆచరించి తలస్నానం చేయాలి. ముఖ్యంగా తలస్నానం చేసేవాళ్ళు కొద్దిగా ఒక రేగిపండు కానీ లేదా జిల్లేడాకులు కానీ, వీలైతే 7 జిల్లేడాకులు లేదా ఒక్కటి దొరికినా పర్వాలేదు. ఆ జిల్లేడు ఆకును తలపైన పెట్టుకొని, నీకు రెండిట్లో ఏది దొరికినా పర్వాలేదు, రేగిపండు కానీ జిల్లేడాకు కానీ రెండు దొరికితే ఇంకా మంచిదే. తలపైన పెట్టుకొని స్నానం ఆచరించి చక్కని దుస్తులు ధరించి ఈరోజు రథసప్తమి రోజు పసుపు కలరు వస్త్రాలు ధరించాలని చెప్తారు. మేము మొదటి నుంచి అలాగే చేస్తాము. పసుపు కలర్ వస్త్రాలు శుభానికి సంకేతం కదా, కాబట్టి ఆ రోజు ఆ వస్త్రం ధరించి మనం సంక్రాంతి నెలంతా కానీ 3 రోజులు, ఆ 3 రోజులు పండగ గొబ్బెమ్మలను కానీ తీసి పక్కన పెట్టుకుంటారు. కొంతమందికి ఇలా సంప్రదాయం ఉంటుంది, కొంతమందికి మామూలు ఆవు పిడకలు తెచ్చి చేసే సంప్రదాయం ఉంటుంది. అయితే మేము చేసే విధానం చెప్తున్నాను. ఆ 3 రోజులు పెట్టిన గొబ్బెమ్మలను తీసి పక్కన పెడతాము. ఆ గొబ్బెమ్మల్లో ఏం పెడతామంటే, గొబ్బెమ్మలు చేస్తాం కదా, చేసినప్పుడు లోపల ఒక బౌల్లాగా చేసి అందులో నవధాన్యాలు పోసి, రేగిపళ్ళు నవధాన్యాలు పోసి గొబ్బెమ్మ ముగ్గులో పెడతామన్నమాట. అవన్నీ తీసి, అన్నీ తీయనక్కర్లేదు, మనకు అవసరం ఉన్నన్ని తీసి పక్కన పెట్టుకొని ఈ రథసప్తమి రోజు అంతవరకు ఎండిపోతాయి, అవి బాగా ఎండిపోతాయి. అవి పక్కన పెట్టుకొని రథసప్తమి రోజు నేను చెప్పినట్టుగా స్నానం ఆచరించి చక్కని దుస్తులు ధరించి పొంగల్ చేయాలి. పొంగలి మన సంక్రాంతికి ఎలా పొంగల్ చేస్తామో సేమ్ అదే విధంగా ఈ పిడకలతో మనకు బయట సిటీల్లో బయట ప్లేస్ ఉండదు కాబట్టి ఇంట్లో మన స్టవ్ మీదనే 2-3 ఆ గొబ్బెమ్మల పిడకల్ని ఆ స్టవ్ వెలిగించి పసుపు కుంకుమ స్టవ్కు అలంకరించి పువ్వులతో అలంకరించి ఆ గొబ్బెమ్మలను ఆ మంట పైన సైడుకు పెడితే సార్, మధ్యన గిన్నె పెడతాం కదా పొయ్యి మీద, సైడుకు ఈ గొబ్బెమ్మలను పెట్టి స్టవ్ వెలిగించి పాలు పోసి మనం మామూలుగా బియ్యం వేసి పొంగల్ చేస్తాం. బెల్లము బియ్యము వాటర్ వేసి పాలు పోసి పొంగించి పాయసం చేస్తాము. ఆ పాయసము ఈ విధంగా చేస్తాము. అంటే ఎన్ని మనము గొబ్బెమ్మల ఎండబెట్టి అవి ఈరోజు రథసప్తమి రోజు ఉపయోగిస్తాం. ఇలా చేసి ఆ ప్రసాదాన్ని తులసమ్మ మనకు ఎలాగైనా ఈశాన్యం వైపు తులసమ్మ ఉంటుంది. అక్కడ కొద్దిగా సూర్యభగవాని కిరణాలు పడతాయి కాబట్టి అక్కడ కొద్దిగా వాటర్తో అలికి పద్మ ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమలు వేసి 7 జిల్లేడాకులు ఉంటే, మీకు అందుబాటులో ఉంటే 7 జిల్లేడు ఆకులు, 7 చిక్కుడుకాయలు, అది మీకు అందుబాటులో ఉంటే, లేదా లేదు. 7 జిల్లేడు ఆకులను తీసుకొచ్చి ఆకు మీద ఆకు పెట్టి దాంట్లో ఈ పొంగలి పెట్టి దేవుడికి సూర్యభగవానికి నైవేద్యంగా ప్రసాదించి కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరాలు సమర్పించుకుంటాం. ఇంకా ఇవి చిక్కుడుకాయలు అంటారా, మీ ఇష్టం. 7 చిక్కుడుకాయలు తీసుకుంటారు. 7 అంటే సప్తమి అంటే 7 కాబట్టి 7 చిక్కుడుకాయలు తీసుకొని రథంలాగా చేసి ఆ రథంలో సూర్యభగవాన్ని కూర్చోబెట్టి ఊరేగించినట్టుగా ప్రసాదము ఆ స్వామికి అర్పించినట్టుగా భావించుకొని ఇలా కూడా చేస్తారు. కాబట్టి ఈరోజు రథసప్తమి రోజు ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు పసుపు వస్త్రాలు ధరించాలని కూడా మనకు ఒక ఆనవాయితీ ఉంటుంది. అది ఉన్నవాళ్ళే చేసుకోవచ్చు. మీకు ఈ పద్ధతులన్నీ చేసుకునే వారైతే తప్పనిసరిగా పాటించండి. నేను చెప్పిన విధము ఎలాంటి పొరపాటు ఉండదు, ఎవరైనా చేసుకోవచ్చు. రథసప్తమి పండుగ వేడుకను ఈ రోజుతో రథాలన్నీ ఈ రోజు నుంచి రథసప్తమి నుంచి రథాలు <clears throat> అంటే ఎక్కడ దేవాలయాలు కానీ ఎక్కడ పుణ్యక్షేత్రాలు కానీ ప్రారంభోత్సవాలని జరుగుతాయి కదా, ధ్వజస్తంభం నిలబెట్టడము ఇలాంటి కార్యక్రమాలన్నీ జరిగినప్పుడు ప్రతి సంవత్సరము ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క దేవుడికి కళ్యాణం జరిపిస్తుంటారు. దాన్నే బ్రహ్మోత్సవాలు కూడా అంటారు. ప్రతి సంవత్సరము ప్రతి గుడిలో ఈ ఉత్సవాలు, ఉత్సవమూర్తులను కళ్యాణం చేసి ఊరేగించి ఇలా ఈ రథాలన్నీ ఇలా వెళ్తాయని మనకు నిదర్శనము. ఎందుకంటే ఇప్పటి నుంచి మనకి ఉగాది వచ్చేంత వరకు కూడా తిరణాలని, జాతరలని ఇలాంటివి పల్లెటూరులో కానీ దేవాలయాల్లో కానీ బ్రహ్మోత్సవాలు కానీ ఇట్లా ప్రతి గుడిలో ఒక పద్ధతి ప్రకారము ఇలా కళ్యాణాలు జరిపి తిరణాలు జరిపిస్తారు. ఇప్పుడు జరిగేవన్నీ ఇప్పుడు మాఘమాసంలో ఎక్కడ చూడండి మీరు, ఏ ఊరు తిరునాళ్ళైనా తిరునాళ్ళు జరుగుతుంది, జాతరలు జరుగుతున్నాయి అంటుంటారు కదా, అలా జరుపుతారనమాట. ఇప్పటి నుంచి రథాలు తిరుగుతూ ఉంటాయన్నమాట. ఒక దేవాలయంలో కళ్యాణం చేయించిన తర్వాత సాయంకాలము మరుసటి రోజు ఊరేగింపుగా స్వామి రథం పైన కూర్చోబెట్టి అమ్మవారిని అయ్యవారిని రథం పైన కూర్చోబెట్టి వీధి వీధి తిప్పుకొచ్చి మళ్ళీ ఆలయంలోకి చేరుస్తారు. ఇది సాంప్రదాయము. రథసప్తమికి నాకు తెలిసిన విధంగా ఈ పద్ధతిగా మేము చేసేవాళ్ళము, అదే పద్ధతిగా ఇప్పుడు కూడా చేస్తున్నాము. మీరు చేయాలనుకుంటే ఈ పద్ధతి కూడా పాటించుకోండి, ఏం తప్పు లేదు, ఎక్కడ పొరపాటు ఏమీ ఉండదు. కాబట్టి ఈ రథసప్తమి ఎలా చేయాలనో ఈ వివరం మీకు వివరించాను. మీకు ఏమనిపించింది, మీరు రథసప్తమి ఎలా చేస్తారు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇదేనండి ఈనాటి రథసప్తమి గురించి చెప్పిన వివరాలు.
ఫిబ్రవరి మాఘమాసము 4వ తారీఖు మంగళవారము రథసప్తమి పండుగ అందరూ వేడుకలు చేసుకోవాలి.